దొరికిందా కరెక్ట్ గారు? ఆడి వరకు పోయేస్తాం.
ఒక నిమిషం ఎస్సీ గారు.
మోటార్లు మళ్ళా గ్రౌండ్ వాటర్.
ఇంకా ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే అన్న అన్న విన్నారా? ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ నుంచి లిఫ్ట్ ఈ పార్ట్ చేసినారు. సో దీన్ని రెక్టిఫై చేయాలా. ఇది లాస్ట్ టైం కూడా నేను చెప్పడం జరిగింది సెవెరల్ టైమ్స్.
వీరికి చెప్పాను.
సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ప్లస్ రెండు, ఈ are and are ఒకటి, రెండు రెండు కంప్లీట్ చేయాలా.
అండర్స్టాండ్. ఎస్సీ ఎస్సీ గారు, మీ పేరు ఏం పేరు? ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
కొత్తగా వచ్చారు
ఓకే, సరే.
మన
కలెక్టర్ గారు, మీరు urgently the next within a week, ఇప్పుడు ఈరోజు మాకు ఇచ్చిన రిప్రజెంటేషన్ మేరకు మీరు ఇరిగేషన్ శాఖ అధికారులు అంతా కూర్చొని ఒకసారి document the whole thing, certified, both of you certified and send us for what you require, how much and what will be the total ఆయకట్టు benefit. Okay, we'll put on priority projects and try and clear it. Okay, ఏం ప్రాబ్లం ఇప్పుడు?
R and R problem ఉంది sir.
Are and are ఎంత అవుతుంది?
Are and are ఇప్పుడు ఆల్రెడీ సార్ మనం బెనిఫిట్స్ ఇచ్చినాం సార్, వాళ్ళకి షిఫ్ట్ చేయాలి సార్.
సార్ ఒకటి ఆయన కొత్తగా వచ్చారు, ఆయనకు ఐడియా లేదు. నేను are and R issue sir ఇప్పుడు
ఎంత అమౌంట్ ఇవ్వాలా దాని పెండింగ్?
ఉన్నామా ఉన్నామా అదే మాట్లాడుతున్నాం. దయచేసి sir, are and R issues అన్ని రిజాల్వ్ కావాలంటే ఒక seventy five crores requirement sir. ముఖ్యంగా ఇందులో ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ ప్లాట్స్ అలాట్మెంట్ గురించి సార్, మనకు ఆల్రెడీ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ లెవెల్ చేసి వాళ్ళకి అలాట్ చేస్తూ ఈ షిఫ్టింగ్ చార్జెస్ ఇవన్నీ కూడా.
ఐదు వందల క్యూసెక్ రావాల్సినటువంటి కెపాసిటీ రావడం లేదు. సో ఆ చిన్న పార్ట్ కట్ చేయాలి రేపు, ఇప్పుడైతే కాదు సమ్మర్లో.
హైదరాబాద్ ముఖ్యమంత్రి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పాలమూరు రంగారెడ్డి రాజీవ్ గాంధీ భీమా irrigation scheme, Mahatma Gandhi Kalwakurthy scheme, Jawahar Nettempadu lift irrigation scheme, Koil Sagar scheme, Gattu lift irrigation scheme, ఇవన్నీ కూడా నూటికి నూరు శాతం పూర్తి చేస్తాము.
ఈ రోజు ఇక్కడ పర్టికులర్ గా వచ్చింది రాజీవ్ భీమా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పరిశీలించడానికి. ఈ శంకర్ సముద్రం యొక్క ఉన్న మీ are and are సమస్యలు, అదేవిధంగా మీ లెఫ్ట్ కెనాల్ కి రైట్ కెనాల్ కి పూర్తి ఆయకట్టు నీళ్లు చేయడానికి ఏమేం చర్యలు చేయాలో పూర్తిగా పరిశీలించడం. మీ ఎమ్మెల్యే గారు, ఇరిగేషన్ శాఖ అధికారులు పూర్తిగా మాకు బ్రీఫింగ్ ఇచ్చారు. తప్పనిసరిగా మేము కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇరిగేషన్ శాఖ అధికారులు కూర్చొని are and ఆర్కి ఏం చేయాలి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఏమైనా కాలువలు కానీ పంపులు కానీ ఏమైనా పనిచేసి ఉందా, పూర్తిగా ఒక ప్రపోజల్ తయారు చేసి ఒక వారం రోజుల లోపల మరి ఇంత ఖర్చు అవుతుంది, ఇంత కొత్త ఆయకట్టు జనరేట్ అవుతుందని చెప్పి ప్రపోజల్ ఇవ్వడం అడగని చెప్పి వాళ్ళు ప్రపోజల్ ఇచ్చిన వెను వెంటనే మంజూరు చేసి ఈ భీమా లిఫ్ట్ ఇరిగేషన్ పథకం పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ మాట్లాడుతున్నాను. ధన్యవాదాలు.